కష్ట సుఖాల్లో భార్యాభర్తలు ఒకరికొకరు తోడుగా ఉండడమే పెళ్లి పరమార్థం. అన్ని మతాలు ఇదే చెప్తాయి. సుఖాలు అనుభవించి కష్టాలు రాగానే పారిపోయే భాగస్వాములు కూడా ఉన్నారు. పదవి కోల్పోయిన సిరియా అధ్యక్షుడు బషర్ అల్ అసద్కు ఆయన భార్య ఆస్మా ఇలాగే షాక్ ఇచ్చింది. తిరుగుబాటుదారులు సిరియాను స్వాధీనం చేసుకోవడంతో అసద్ ఫ్యామిలీ రష్యాలో ఆశ్రయం పొందుతోంది. తాజాగా బషర్ భార్య అస్మా డైవోర్స్ తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. రష్యాలో ఆశ్రయం ఆమెకు అస్సలు ఇష్టం లేదు. అందుకే స్వస్థలం లండన్ వెళ్లిపోవాలని నిర్ణయించుకున్నారు ఆస్మా. రష్యాలో వాతావరణం తనకి ఏమాత్రం నచ్చలేదని, తాను దేశం దాటేందుకు అనుమతి ఇవ్వాలని, ఈ క్రమంలోనే తనకు విడాకులు మంజూరు చేయాలని రష్యా కోర్టులో ఆమె ఓ పిటిషన్ వేశారు. దేశం విడిచేందుకు తనకు ప్రత్యేక అనుమతి ఇవ్వాలని అభ్యర్థించారు. మరోవైపు రష్యాలో ఆశ్రయం పొందినప్పటికీ బషర్కు ఉపశమనం కలిగే అవకాశం లేదు. ఆయన దేశం విడిచి వెళ్లకుండా, అలాగే రాజకీయాలకు దూరంగా ఉండేలా ఆయనపై ఆంక్షలు విధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో ఆయన రష్యా విడిచి ఎటు వెళ్లలేని పరిస్థితి. అయినప్పటికీ ఆస్మా తన పిల్లలతో మాస్కో వీడేందుకే సిద్ధమైనట్లు టర్కీ, అరబ్ మీడియా సంస్థలు కథనాలిస్తున్నాయి. ఆస్మా బ్రిటిష్ సిరియా సంతతికి చెందిన వ్యక్తి. లండన్లో జన్మించిన ఆమె రెండు వేల సంవత్సరంలో అసద్ని వివాహమాడింది. ఆ తర్వాత ఆమె సిరియాలో అడుగుపెట్టింది. వీరికి ముగ్గురు పిల్లలు. సిరియా గత ఐదు దశాబ్దాలుగా బషర్ కుటుంబ పాలనలో ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి చనిపోయేంత వరకు బషర్ తండ్రి హఫీజ్ అల్ అసద్ సిరియాను పాలించారు. ఆ తర్వాత రెండు వేల సంవత్సరంలో అయిష్టంగానే డాక్టర్ అయిన బషర్ అల్ అసద్ అధ్యక్ష పీఠం ఎక్కారు. అయితే అధికారంలోకి రాగానే నియంత పోకడలను కొనసాగించాడు.